శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశివః గోత్రభోష్య గోత్రోద్భవాయ చెరుకునోళ్ళ గోత్రోద్భవస్య యజమాననామధేయస్య సాయిరెడ్డి గారి జ్యోతి నామధేయస్య శశాంక్ రెడ్డి నామధేయస్య సాంరెడ్డి పూజా నామధేయస్య అభిలాష్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది నాలుగో అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు సాయిరెడ్డి గారి భూపాల్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు సాయిరెడ్డి గారి జ్యోతి గారు, శశాంక్ రెడ్డి గారు, సామరెడ్డి పూజ గారు, అభిలాష్ రెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటూ కోరుకుంటూ కీర్తిశేషులు సాయిరెడ్డి గారి భూపాల్ రెడ్డి గారి ఆత్మశాంతి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమంలో జరుపుకుని 150 మంది నాలుగో భాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందించిన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.